మంత్రి గారు మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష లోపి గారు కదా నేను మా లోకేష్ గారు చెప్తున్నారు అలా కూడా నేను అలా అడిగినా కూడా నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్ వినండి నేను చెప్తున్నాం కదా ఒకటే చెప్తున్నా అధ్యక్ష ఈ రోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన సందర్భాన్ని కూడా ఈ రకంగా గుర్తు చేయాలి అధ్యక్ష ఎస్పెషల్ నేను ఎస్సీ ఉండి ఎస్సీ అట్రాసిటీ చేశారు వాళ్ళు అట్ ద సేమ్ టైం మన అమరావతి రైతులకు సంబంధించి అట్రాసిటీ కేసు ఎస్సీ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు ఈ రోజుకి కూడా వాళ్ళు కూడా పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష సుమారుగా అధ్యక్ష ఎక్కడైనా ఎక్సెస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళాలనుకుంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ ఇలాంటి అరెస్టులే కాదు అధ్యక్ష ఎక్కడ పడితే ఎక్కడ ఒక పక్క నుంచి టీచర్స్ మీద అరెస్టులు అంగన్వాడి అంగన్వాడీ వర్కర్స్ బయటకు వస్తే అరెస్టులు ఆశా వర్కర్లు బయటకు వస్తే అరెస్టులు ఆఖరికి ఎక్కడైనా మేము యాజిటేషన్ చేయడానికి మేము ఒక నోటీస్ ఇస్తే దానికి మా ఇద్దరు దగ్గర హౌస్ అరెస్టులు ఇలాంటి నేపథ్యంలో అధ్యక్ష చాలా హౌస్ అరెస్టులు జరిగినాయి చాలా మంది మీద కేసులు పెట్టారు కొన్ని కొన్ని కేసులు అయితే చాలా మట్టుకు కేసులు కూడా మా వరకు వచ్చిన దృష్టికి వచ్చినాయి అధ్యక్ష సుమారుగా అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా మా మీద అక్రమ కేసులు పెట్టారు వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రిప్రజెంటేషన్స్ వచ్చిన కేసులు దగ్గర దగ్గర మూడు వేల నూట పదహారు కేసులు వచ్చినాయి అధ్యక్ష ఇంకా చాలా రాని కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష అండర్ ఇన్వెస్టిగేషన్లోని అదేవిధంగా పెండింగ్ ట్రయల్స్లో ఉన్నాయి డిస్పోజ్ కొన్ని కేసెస్ డిస్పోజ్ చేశాము ఎస్పెషల్లీ ఇంకా కొన్ని కేసెస్ని కూడా కౌర్ట్లో ఉండడం వల్ల కొన్ని కేసెస్ కూడా ట్రైల్ వెళ్తున్నాయి అధ్యక్ష ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడినప్పుడు అధ్యక్ష నిజంగా అది ఒక వాలిడ్ పాయింట్ ఎందుకంటే నేను కూడా ప్రెసెన్స్ డిపార్ట్మెంట్ చూసినాను అధ్యక్ష ఎక్కడైనా ఏదైనా ప్రెజెన్స్కి వెళ్ళి వాళ్ళ దగ్గర విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడున్న రిమాండ్ ఖైదీలు చాలామంది బయటకు వచ్చి మా మీద అక్రమంగా ఈ కేసు పెట్టారు ఈ కేసు పెట్టడం వల్ల మేము ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ తీసుకొచ్చుకునే పరిస్థితి లేక మేము చాలా మంది ఇందులో ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పారు దానికి కూడా ఏం చేయాలనేది ఆల్రెడీ సీఎం గారితో డిస్కస్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దాని దానికి ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తాం ఎస్పెషలీ పాస్పోర్ట్స్ విషయంలోనే అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడు కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయండి టీచర్ పోస్ట్ డిఎస్ఏ పోస్ట్లో ఉన్నాయండి గవర్నమెంట్ పోస్ట్ ఏదైనా వచ్చేటప్పుడు ఇలాగా పొలిటికల్గా పెట్టిన కేసెస్ దృశ్యా చాలా మంది విద్యార్థుల మీద కూడా కక్ష సాధింపు చర్యలుగా ఆ రోజు కేసులు పెట్టిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నారు అధ్యక్ష ఇలా పెట్టిన పాపానికి ఈ రోజుకి కూడా చాలా మందికి వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష ఎస్పెషల్లీ పాస్పోర్ట్లకి సంబంధించి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మేము కూడా దీని మీద డిస్కస్ చేసాం అధ్యక్ష పాస్పోర్ట్లకి సంబంధించి ఎవరైనా వెళ్తే ఒక కేసు ఉన్నాయి అనుకుంటే ఆటోమేటిక్గా పాస్పోర్ట్స్ ఆపేసి ఆపేసే పరిస్థితి రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చింది అంటే జనరల్గా కన్వెక్షన్ పడిందా లేకపోతే వాళ్ళ ట్రయల్ కోర్టు ట్రయల్లో ఉందా ఫార్టీ వన్ ఏ నోటీస్ పొజిషన్లో ఉందా ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా ఇవన్నీ కూడా మేము ఇందాకే మాట్లాడుకొని పాస్పోర్ట్ ఆఫీసర్ వారికి కూడా హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కమ్యూనికేషన్ లెటర్ కూడా పంపించే ఏర్పాటు చేయబోతున్నాం అధ్యక్ష ఎందుకంటే చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించారు లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఒక వాళ్ళు పడకపోతే ఒక దొంగతనం కేసు పెడితే ఒక ముస్లిం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని సూసైడ్ మొత్తం కూడా సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఇలాంటివి కేసులు పడి ఉద్యోగాలు రాక ఇప్పటికీ కూడా కుటుంబ సభ్యులు చాలా ఆవేదనతో ఉన్నారు కాబట్టి ఒక మేము ఒక కమ్యూనికేషన్ కూడా ఒకటిచ్చే ప్రపోజల్ కూడా ఉంది అధ్యక్ష పాస్పోర్ట్ ఆఫీసులకి కూడా మేము పెట్టి ఒక కోలంను కూడా ఎక్స్ట్రా పెట్టి ఏ కేసు ఏ పొజిషన్లో ఉంది ఆ అండర్ ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా వాళ్ళకి ఏమైనా అరెస్ట్ చేశారా లేకపోతే ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా కోర్టులో పెండింగ్ ఉందా ఇది కూడా ఒక కోలం ఇచ్చి దాని ప్రకారంగా కూడా వాళ్ళు వాల్యూట్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు కూడా కోరేదానికి మేము కూడా ఒక లెటర్ కమ్యూనికేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష ఇందాక మేము మాట్లాడుతుంటే కేసుల గురించి మాట్లాడుతుంటే ఉలికిపాటు ఉంది అధ్యక్ష నిజంగా మేము పడ్డాము అధ్యక్ష మేమే కాదు అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందిలో ఈ కేసులు పడ్డ పని సందర్భం ఉంటే ఇంకో విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఈ సందర్భంగా ఇదే మాట ఒకసారి చంద్రబాబు నాయుడు అంటే ఆ హౌస్ గురించి హౌస్ దగ్గర మాట్లాడకూడదు కాబట్టి ఒప్పుకున్నా కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులలోనే నైన్టీ ఫోర్ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయి అని అన్ని సాక్షి పేపర్ రాశాడు అధ్యక్ష ఆ ఏమి గొడ్డల వేటి మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష ఉన్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష అమ్మా నా చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులున్నది ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు ఎక్కితే లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు నేను ఎవ్వరి పేరు ఎత్తలేదు నేను కేసుల గురించి మాట్లాడాను మీరు భుజాలు తడుగుంటే నేనేం చేయాలి భుజాలు తడుగుంటే నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళని వాటిని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాల ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదే విధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పని గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష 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 ఇందాక కొన్ని కేసెస్ చెప్పారు అధ్యక్ష గుంటూరులోని కొన్ని కేసెస్ చెప్పారు అటువంటి స్పెసిఫిక్ ఏదైనా ఉంటాయి దయచేసి మా దృష్టి కనుక తీసుకొస్తే దాని మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని చైర్ ద్వారా సభ్యుడికి చెప్తున్నాను అధ్యక్ష కూర్చోండి సభ్యులు లేదు అయినప్పుడు వచ్చి కొంత అధ్యక్ష అధ్యక్ష ఎంత పర్వాలేదు అధ్యక్ష కానీ ఇక్కడ ఈ సప్లై ఏమవుతుందంటే ఎంతసేపు పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వం నేను చెప్తున్నాను రెండు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష దేనికి అధ్యక్ష కాబట్టి అధ్యక్ష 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 ఈ ఈ పై నా మొదలు చెప్తున్న సమాధానాలు ఇవి ప్రజా హితంగా లేకుండా ఊరికి రాజకీయ అద్భుతం కోణంలోనే సమాధానం చెప్తున్న నేపథ్యంలో ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా దీని మీద మా నిరసన తెలియజేస్తూ చెప్తా వాళ్ళు విన్నా వెనకపోయినా నేను చైర్కి విధంగా ప్రజలకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నా అధ్యక్ష ఇవన్నీ కూడా మాక్సిమం తప్పుడు కేసులు అంటేనే కావాలని బనాయించిన కేసుల్ని తప్పుడు కేసులు అంటారు ఆ కేసుల గురించే చాలా మంది మా దగ్గరకు వచ్చి మాట్లాడారు వాళ్ళ గురించి అని ఇప్పుడు వాళ్ళు ఏదో మా ఒకటిన్నర సంవత్సరాలు మీరు ఏం చేశారని అడుగుతున్నారు కదా అధ్యక్ష మేము ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తున్నాం కాబట్టి అధ్యక్ష మేము ఒక ప్రొసీజర్ ఉంది దానికి నియమ నిబంధనలు ఉంటాయి దాని ప్రకారం వెళ్తున్నాం వీళ్ళకి మళ్ళీ చీకటి జీవోలు తీసుకొచ్చే సంస్కృతి మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష అలాంటి అవసరం కూడా లేదు యాజ్ పర్ రూల్ యాజ్ పర్ రికార్డ్ యాజ్ పర్ లా ఈరోజు ఏదైతే తప్పుడు కేసులు ఉన్నాయో వాటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం దయచేసి వాళ్ళు ప్రతిదీ పొలిటికల్ అయితే లా ఆలోచిస్తున్నారు అధ్యక్ష సిక్స్ త్రీ అండ్ వన్ ఫోర్ జీరో త్రీ ఫోర్ ఆర్ పోస్ట్ పోన్ ఎట్ ద రిక్వెస్ట్ ఆఫ్ ద మెంబర్ గవర్నమెంట్ బిల్ గవర్నమెంట్ బిల్ ఇంపార్టెంట్ ఇది కొంచెం సభ్యులు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష ఇప్పుడు సిపిఎస్ కేసెస్ సంబంధించి మా దగ్గరకు వచ్చినవి నూట నలభై తొమ్మిది కేసులు మా పరిధిలో వచ్చినాయి అధ్యక్ష దానికి సంబంధించి డిస్పోజ్ అయిపోయినవి నూట పంతొమ్మిది కేసులు డిస్పోజ్ అయిపోయినాయి అధ్యక్ష పెండింగ్ ట్రయల్ ఇరవై ఉన్నాయి అండర్ ఇన్వెస్టిగేషన్ సెవెన్ ఉన్నాయి అంటే ఎయిటీ పర్సెంట్ సిపిఎస్ గురించి టీచర్స్ చేసిన పోరాటంలో ఎయిటీ పర్సెంట్ కేసులు ఎత్తివేయబడినవి